Welcome to మన పీడీఆర్ న్యూస్. నా పేరు విజయ. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ పరిధిలోని రెడ్లరేపాక గ్రామంలో శ్రీ భవానీ శంకర స్వామి ఆలయంలో శుక్రవారం తెల్లవారుజామున అగ్నిగుండాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వీరముష్టి పూజారులు అందంగా అలంకరించిన ప్రభతో డప్పు చప్పళ్ళు, సన్నాయి వాయిద్యాల మధ్య అగ్నిగుండ ప్రవేశం కన్నుల పండగగా కొనసాగింది. ప్రభతో పాటు నూతన వధూవరులైన శివ పార్వతుల పూల పల్లకిని ఎత్తుకుని అగ్నిగుండాలపై పరుగులు తీశారు. తదనంతరం భక్తులు అగ్నిగుండాల మీదుగా నడుచుకుంటూ శివనామస్మరణ చేస్తూ తమ భక్తిని చాటుకున్నారు. అనంతరం మహిళలు కోలాటంతో ఆది దంపతులైన శివ పార్వతులను పురవీధుల గుండా ఊరేగించారు. ఈ కార్యక్రమంలో ఇందూరు విద్యా సంస్థల అధినేత రేపాక ప్రదీప్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు గుర్రం లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పాశం సత్తిరెడ్డి, గోర్ల కాపురలో జిల్లా మాజీ డైరెక్టర్ దేశబోయిన సూర్యనారాయణ, మాజీ ఎంపీటీసీలు నోముల మల్లేష్, దేశబోయిన మల్లికార్జున్, గాడిపెల్లి యాదయ్య, మాజీ సర్పంచ్ మాదా లావణ్య శంకర్ గౌడ, జంగం శంకరయ్య, బద్దం నరసింహ, ఆలయ కమిటీ చైర్మన్ చెవ్వ భిక్షాపతి, పతాంగి కృష్ణయ్య, కందుల సీను, బాలస్వామి, జానీ, జహంగీర్, దంతూరి ఇస్తరి, రఘునాథ్ తదితర గ్రామాల ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
అమ్మకెలా తెస్తివయా సవతిని ఈశ, మా అమ్మ మనసు తెలుసుకోర పాయి మహేశ. అమ్మకెలా తెస్తివయా సవతిని ఈశ, మా అమ్మ మనసు తెలుసుకోర పాయి మహేశ. పాలించ వీలగున ఆస్తి పాస్తుల.
ఎవరేమన్నారు స్వామి నిన్ను వారేమన్నారు స్వామి? ఎవరేమన్నారు స్వామి నిన్ను వారేమన్నారు స్వామి? ఎవరేమన్నారు స్వామి నిన్ను వారేమన్నారు స్వామి? పక్కన పక్కన ఉన్న పార్వతీదేవి, నా పక్కన ఉన్న పార్వతీదేవి స్వామి నిన్ను ఎవరేమన్నారు స్వామి? ఓం నమ శివాయ అని పిలిచిన పలక ఎవరేమన్నారు స్వామి నిన్ను వారేమన్నారు స్వామి? ఏమన్నారు స్వామి నిన్ను వారేమన్నారు స్వామి? పక్కన ఉన్న పార్వతీదేవి, పక్కన ఉన్న పార్వతీదేవి, పక్కన ఉన్న పార్వతీదేవి, పక్కన ఉన్న పార్వతీదేవి, స్వామి నిన్ను ఎవరేమన్నారు స్వామి? ఓం నమ శివాయ అని పిలిచిన పలక, ఓం నమ శివాయ అని పిలిచి.
ఓ వీరభద్రుండ ఓ శివ పుత్రున ప్రక్షాన వ్రేలు రుంగారాలు వేలుకుచుండు సైను అంగార్కారు శవాటు సెల్లా అనుదాల్చిన దక్ష యాగాన వెలిసిన దైవరాయ భక్తుల నమో నమో శ్రీ వీరేశ నమో నమో జన పాలక నమో నమో నారాయణ ప్రియ రూప పరాత్పర.
సూరి పంజ పద నమో నమో నారాయణ ప్రియ రూప పరాత్పర సూరి పంజ పద నమో నమో. జగలు చూడరే జగడాల లక్ష్మికి అద్దాలు చూడరే, మా లక్ష్మమ్మకు మందారమాలలు, మా హింస లక్ష్మికి సింగార పువ్వులు, మల్లెల మాలలతో జాజి విరజాజులతో, మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను పిలిచి జయహారతులు వరే జయజయలు పాడరే, జయహారతులు వరే జయజయలు పాడరే, జయహారతులు వరే జయజయలు పాడరే. ఓం నమః శివాయ. వసుదేవసుతం దేవ కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం సహనావతు ఓం సహనో భునక్తం మయా దేవ పరిపూర్ణం తదాస్తు వేదాదివర్ణ సంభూతం నాదరూపం నమస్కృతం. మల్లికాది సుగంధాని మలద్యాధాని వై ప్రభో మయా వృత్తాని పూజార్థం పుష్పాన్ని ప్రతిగృహతాం. శాంతి శాంతి శాంతి. సందర్శనం శ్రీకరము శుభకరము సదాశివుని రూపము శివజన సమ్మోహనం సురాసురుల సేవితం సకల లోక రక్షకం సురాసురుల సేవితం సకల లోక రక్షకం సర్వజన సమ్మోహనం సదాశివుని సదనం భవసాగర కరుణం. సందర్శనం శ్రీకరము శుభకరము సదాశివుని రూపము శివజన సమ్మోహనం సదాశివుని రూపము శివజన సమ్మోహనం. పంచాక్షరి మంత్రము మహామంత్రరాజ్యము పంచాక్షరి మంత్రము మహామంత్రము సందర్శనం శ్రీకరము శుభకరము సదాశివుని రూపము శివజన సమ్మోహనం సదాశివుని రూపము చేయాలి మానవ చేయాలి, చేయాలి, మాతృ శరణము వేడాలి. హరిలో ధర్మము నిలపగ పెంచి సురలోకము విడిచి, హరిలో ధర్మము నిలపగ పెంచి సురలోకము విడిచి, సకల లోకముల చల్లగ బ్రోచే మల్లా శరణం చేయాలి, మాతృ శరణము వేడాలి. హర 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 మహాదేవ. సుప్రాత వేళ ఇది సుగతి భ్రమరాంబిక అప్రమేయ వరదాయిని విద్యా మంత్రాలు నీకు విద్యా మంత్రాలు చల్లని చూపులతో మెల్ల జగతి సుగతి భ్రమరాంబిక ప్రభాత వేళ ఇది సుగతి భ్రమరాంబిక చల్లనైన తల్లికి నీరాజనం. చల్లన భూమి అన్ని పోయావు, భార్యకు అన్ని పోయావు, పాలన చేసి పోయావు. ఏ పూజ చేసినా ఏ నోము చేసినా సంతాన సౌభాగ్యములను తల్లి, శుద్ధిలోపు తల్లి శ్రీ మహాలక్ష్మి, శుద్ధులకు తల్లి శ్రీ మహాలక్ష్మి, మా ఇంట వెలిసిన మా కల్పవల్లి శ్రీ మహాలక్ష్మి, మా ఇంట వెలిసిన మా కల్పవల్లి ముద్దులకు తల్లి శ్రీ మహాలక్ష్మి. ధూపము దీపము నైవేద్యము, ధూపము దీపము నైవేద్యము భక్తిగా నీకు అర్పింతుమమ్మ, ఆరగించావమ్మ శ్రీ మహాలక్ష్మి, ఆరగించావమ్మ శ్రీ మహాలక్ష్మి, మా ఇంట కొలువై పోవమ్మ.
రేపాక భవానీ శంకర్ స్వామి కళ్యాణోత్సవం సందర్భంగా మూడు రోజుల ఉత్సవాలు ఘనంగా ఆలయ కమిటీ రెడ్లరేపాక ప్రజల ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నాం. హోమంతో పాటు అన్నదాన కార్యక్రమం కూడా చాలా బ్రహ్మాండంగా జరుపుకున్నాం. తర్వాత ఈరోజు అగ్నిగుండాలతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. ఈ తదుపరి ఈ రథయాత్రతో ఊరు మొత్తం తిరిగిన తర్వాత ఆ స్వామి ఆశీస్సులను అందరం కూడా ఇల్లు ఇల్లు వాటి అందరం మొక్కి మా కోరికలను తీర్చుకున్నాం. ముఖ్యంగా యాదాద్రి జిల్లాలోనే చాలా పవర్ఫుల్ టెంపుల్ మాది. భూపాల్ రాజు ఆ రోజుల్లో నిర్మించిన రాచకొండ సింగన భూపాలుడు నిర్మించిన ఈ టెంపుల్ చాలా ప్రతిష్ట ఉంది, చాలా పవర్ఫుల్. ఈ జిల్లాలో ఎవరు వచ్చి ఎవరు కూడా మొక్కినా కానీ వారి కోరికలు తీరుతాయి. దయచేసి అందరూ కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా అందరూ వచ్చి మా స్వామివారి ఆశీస్సులు తీసుకొని వారి కోరికలు తీర్చుకోవాలని ఈ సందర్భంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.